హాయ్ అండి, ఈరోజు బీట్రూట్ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. కొద్దిగా మినపప్పు, ఎండుమిర్చి, చింతపండు తీసుకోవాలండి. అలాగే 3 మీడియం సైజ్ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు తీసుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ మినపప్పు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. బాగా ఫ్రై అయ్యి బాగా ఫ్రై చేసుకోవాలండి. మేమైతే గానుని వాడతాము, అందుకే నురగొస్తుంది, కంగారు పడకండి. మినపప్పు, ఎండుమిర్చి బాగా ఫ్రై అయ్యాక దాన్ని ఒక పక్కన గిన్నెలో తీసుకోవాలండి. అన్నీ గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఆ బీట్రూట్ని సేమ్ కడాయిలో సేమ్ ఆయిల్లో వేయించేసుకోవచ్చండి. అంటే ఒక 90% కుక్ అదే ఫ్రై అయ్యేదాకా వేయించుకుంటే పచ్చడి టేస్ట్గా ఉంటుందండి. పచ్చి పచ్చిగా కాకుండా బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకుంటేనే బాగుంటుందండి పచ్చడి అయితే. తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకుని మినపప్పు, ఎండుమిర్చి తీసుకుని దాన్ని కొంచెం బరగ్గా ఆడుకుని తర్వాత ఈ బీట్రూట్ మనం ఫ్రై చేసిన బీట్రూట్ని అలాగే వెల్లుల్లిపాయలు, చింతపండు, తగినంత సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని ఫైన్ పేస్ట్ కింద మధ్య మధ్యలో చిన్న చిన్న వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ ఆడుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. కళాయి పెట్టుకుని పోపులు వేసుకుని దాంట్లో కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. చిటపట్లాడాక ఒక ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అదే పోపులో వేసుకోవాలండి. ఆ పోపులో వేసుకుంటే ముందరగా కారం చూసుకోండి, సరిపోతుంది. అలాగే ఇది జస్ట్ ఏంటంటే పోపుకి సరిపోతుందండి. మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని అంతటిని పోపులో వేసుకుని బాగా ఫ్రై చేసుకునేవాళ్ళండి. ఆయిల్ అంతా బాగా ఇంకిపోయాక చేసుకుంటేనే టేస్ట్ సూపర్ ఉంటుందండి. Bye bye.